శ్రావణ మాసం అందులో శుక్రవారం అంటేనే ప్రతి ఒక్కరు ఎంతో పవిత్రంగా అమ్మవారికి మంచిగా మొక్కుతుంటారు కదా. అదే విధంగా మనం కూడా ఈసారి మంచిగా స్పెషల్ గా మొక్కుదాము అనేసి ఈ విధంగానైతే దండలు అయితే రెడీ చేస్తున్నాం. బా. ఒకటేమో యాలకులతోని, ఇంకొకటేమో రూపాయి బిళ్ళలతోని. ఆ రూపాయి బిళ్ళల కూడా మధ్యలో శ్రీ వైష్ణవి మాతా దేవిది ఉన్నది కాయిన్, సో అది కూడా జోడిచ్చేసి రెండు మాలలు అయితే మంచిగా రెడీ చేసిన. అందుబాటులో పువ్వులు దొరకలేదబ్బా యాక్చువల్ గానైతే. ఇక పోదామంటేనేమో టైం లేదు. అందుకోసమే మన పెద్దలు చెప్పిన విషయం అయితే గుర్తుకొచ్చి ఇలా యాలకులతోని అలాగే మనం రూపాయి బిళ్ళలతోని హారం లాగా కూడా మంచిగా రెడీ చేసి వేయొచ్చు అని చెప్పింది, గుర్తుకొచ్చింది. దబ్బ దబ్బ తీసుకొచ్చి అవన్నీ మంచిగా క్లీన్ చేసేసి ఇక ఇట్లా దండ రూపంలోనైతే రెడీ చేసిన. అటు ఇలాచీలేమో కొత్త ప్యాకెట్ తీసుకొచ్చేసి అవి కూడా రెడీ చేసేసిన. ఇవాళ ఎందుకో ఏమో తెలియదు కానీ అసలు ఒక స్పెషల్ గా ఇవాళ చెయ్యాలి అని ఏం ఆలోచించకుండానే పనులన్నీ ఆటోమేటిక్ గా అయిపోయినాయి. మంచిగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పూజ కూడా మస్తు తొందరగా అయిపోయింది అబ్బా. ఇక ఇందులో ఇంకా స్పెషల్ ఏంటంటే అసలు ఎప్పుడైనా దేవునికి పూజ చేస్తున్నామంటే నైవేద్యం చేయడం అయితే చాలా తక్కువ అబ్బా. కానీ ఈసారి ఏమో కానీ రెండు నైవేద్యాలు, అటు పులిహోర ఇటు పాయసం రెండు కూడా చేసినాం. అది టైం లోపే మంచిగా అయిపోయేసరికి ఇంకా హ్యాపీ అనిపించేసింది. మీ అందరికి తెలిసే ఉంటది, రీసెంట్ గా కూడా చూసిండు కదా ఫ్రైడే పులిహోర మనకు చాలా మంచిది అనేసి. ఈ పాయసం విషయానికి వస్తేనేమో మనకి చాలా ఇష్టం కాబట్టి చేసుకుంటే బెటర్ గా ఉంటది కదా అనేసి అలా అయితే తొందరగానైతే చేసేసుకున్నాం. ఇక ఇక కూర్చొని అందరం మంచిగా స్నానాలు అయిపోయినాయి, మంచిగా దేవుని మొక్కేసి కింద మంచిగా సాప వేసుకొని కూర్చొని ఇక ఆ నైవేద్యాలను మేము ప్రసాదం లెక్క తింటూ ఉంటే అబ్బా ఎక్కడికో పోయి అమ్మవారిని దర్శించుకొని కూర్చొని పులిహోర తింటున్నాము అన్న హ్యాపీనెస్ అయితే మాత్రం ఒక్కలాగా కాదు మా నలుగురికి కూడా అట్లనే అనిపించేసింది. కానీ ఎంతైనా అసలు ఏం ప్లాన్ చేయకుండా ఒక పని ఇంత ఏ చిన్న ఆటంకం లేకుండా మంచిగా జరిగితే సూపర్ అనిపిస్తది కదా నల్ల. మీకేమో కానీ నాకైతే మాత్రం చాలా బాగా అనిపించేసింది. బాగా అదంతా పక్క పెట్టేసాను. కానీ మీ అందరికీ కూడా మంచిగా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఎప్పుడైనా పువ్వులు అందుబాటులో లేదంటే ఇలా యాలకులతో మీరు కూడా మంచిగా ట్రై అయితే చేసేసుకోండి. ఇక మన వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, జస్ట్ సపోర్ట్ చేయడం కోసం వీడియోని లైక్ చేయండి.